Audio Jungle.
నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. ఏపీ క్యాబినెట్ భేటీ, పలు కీలక నిర్ణయాలు. వైఎస్ఆర్ జిల్లాలో సీకే దిన్నె మండలం బుగ్గనపల్లిలో కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ పర్యటన. కూటమి ప్రభుత్వ ఏడు నెలల పాలన అట్టర్ ఫ్లాప్ అని ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శ. తెలంగాణ హైకోర్టులో జడ్జీల నియామకానికి చర్యలు చేపట్టాలి, వినోద్ కుమార్. ఇక డీటెయిల్స్ చూస్తే, ఏపీ కేబినెట్ సమావేశం అనంతరం మంత్రులతో పలు కీలక అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్చించారు. పలు రాజకీయ తాజా అంశాలపై చర్చ నిర్వహించారు. అందులో భాగంగా జలవనరుల శాఖపై సీఎం సమీక్ష జరిపారు. రాష్ట్రంలో భారీ వర్షపాతం వలన వచ్చిన నీటిని మంత్రి నిమ్మల రామానాయుడు అధికారుల కృషి వలన ఎనభై ఐదు శాతం రిజర్వాయర్లు నిండాయన్నారు. రిజర్వాయర్లలో డెబ్బై ఐదు శాతం నీటి నిల్వలు ఇంకా ఉన్నాయని తెలిపారు. మంత్రి అధికారులు దృష్టి పెడితే ఫలితాలు బాగుంటాయని అనే దానికి ఇదే ఉదాహరణ అని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు.
ఏపీలోని వైఎస్ఆర్ జిల్లాలో సీకే దిన్నె మండలం బుగ్గలపల్లిలో కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ పర్యటిస్తున్నారు. బుగ్గలపల్లిలోని ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కేంద్రం, అంగన్వాడీ కేంద్రాలను ఆయన పరిశీలించారు. మహిళలు, గర్భిణీలు, చిన్నారులకు అందుతున్న పోషకాహారాన్ని పరిశీలించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నమో డ్రోన్ దీదీ పథకం లబ్ధిదారులతో మంత్రి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏడు నెలల పాలన అట్టర్ ఫ్లాప్ అని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శించారు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు ప్రజలకు ఇచ్చిన హామీల అమలులో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యిందని ధ్వజమెత్తారు. ముఖ్యంగా మహిళల భద్రత గాలిలో దీపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. సూపర్ సిక్స్ హామీల అమలులో కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసంపై బహిరంగ చర్చకు రావాలని సవాల్ చేశారు. గురువారం విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మీడియాతో మాట్లాడారు.
జనరల్గా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడితే మనం కొత్త కొత్త ఆశలతో అడుగు పెడతాం. అదేంటో కానీ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రం కొత్త కొత్త ఆశలతో కాకుండా మోసపోయి అడుగు పెట్టాం. ఎందుకంటే మనం చూసాం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలల పాలన అయింది. ఏడు నెలల పాలనలో ప్రజల్ని, అందులో ముఖ్యంగా మహిళల్ని, జనాభాలో యాభై శాతం పైగా ఉన్న మహిళల్ని నట్టేట ముంచారు. చంద్రబాబు నాయుడు గారు ఏ వర్గాన్ని మోసం చేయకుండా వదలలేదు. ముఖ్యంగా ఎన్నో పథకాలు మహిళలకి ఇస్తామని మహిళల్ని నిట్ట నిలువునా మోసం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు తీసుకుంటే ప్రతిసారి మనం తెలుగు సంవత్సరాలకి ప్రతి సంవత్సరానికి ఒక పేరు పెడతాం. ప్రజలందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెన్నుపోటు నామ సంవత్సరం అని పిలుస్తూ ఉన్నారు. అంత ఘోరంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి వెన్నుపోటు పడవడం జరిగింది.
చూస్తే హామీల వరద పారించారు ఎన్నికల సమయంలో. ఈరోజు చూస్తే ప్రజలకి బురద చూపిస్తూ ఉన్నారు. అలాగే ఆకాశాన్ని భూమిని కలిపేస్తామన్నంత హామీలు ఇచ్చి ఈరోజు ప్రజల్ని నట్టేట ముంచారు. చంద్రబాబు నాయుడు గారట విజనరీ పాలన ఇస్తానని చెప్పారు. ఈరోజు హామీలు మర్చిపోయే గజనీ పాలన ఈ ఏడు నెలల్లో మనం చూసాం. అలాగే తీసుకుంటే మాటలు, పథకాలు ఇస్తామనే మాటలు కోటలు దాటే అమలు మాత్రం కనీసం గడప కూడా దాటని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. బాబు షూరిటీ పథకాలు గ్యారంటీ అన్నారు. ఈరోజు అతని మాటలకి పథకాలకి వారంటీ లేదు అని చూపిస్తూ ఉన్నారు. ఫుడ్ టు రిచ్ స్లోగన్ అంట ఎన్నికల సమయంలో తెగ ఓదరగొట్టారు. ఈరోజు ప్రజల్ని
తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి వెంటనే జోక్యం చేసుకుని పూర్తి స్థాయిలో జడ్జిల నియామకానికి చర్యలు చేపట్టాలని బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ డిమాండ్ చేశారు.
నేటికి ఆరు సంవత్సరాల క్రితం second January two thousand nineteen ఉదయం పూట క్వశ్చన్ అవర్లో లోక్సభలో మరి జవాబు చెప్పించి ఒప్పించి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఏర్పడ్డ మరునాడే తెలంగాణ రాష్ట్ర high court thirty first December two thousand eighteen నాడు ఏర్పడ్డది.
జడ్జీలు పూర్తి స్థాయిలో ఉంటేనే తెలంగాణకు న్యాయం జరుగుతుందన్నారు. తెలంగాణ భవన్లో వినోద్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
అప్పటి వరకు రెండు రాష్ట్రాలకి ఉమ్మడి హైకోర్టే ఉండే. మాకు ప్రత్యేక రాష్ట్రానికి ఒక హైకోర్టు ఉండాలి, సంపూర్ణమైనటువంటి రాష్ట్రంగా భావించాలంటే ఈ హైకోర్టు ఉమ్మడిగా ఉండడం మంచిది కాదు అని చెప్పి ఆనాటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వాన మరి మాలాంటి న్యాయవాదులం అందరం కూడా పోరాటం చేసి ముందుకెళ్తున్న సందర్భంలో మరి అది సాధించుకున్నాం. Thirty first December two thousand eighteen నాడు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఏర్పడ్డది. మరునాడు నూతన సంవత్సరం రెండు వేల పంతొమ్మిది హాలిడే, పార్లమెంటు కూడా హాలిడే. రెండో తారీఖు జనవరి అంటే ఖచ్చితంగా నేటికి ఆరు సంవత్సరాల క్రితం పార్లమెంట్లో మరి తెలంగాణ రాష్ట్రానికి ఒక హైకోర్టు ఏర్పడ్డది కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా మీరు మాకు ఇరవై నాలుగు మంది జడ్జిలనే కేటాయించారు హైకోర్టుకి, తెలంగాణ హైకోర్టుకి. తెలంగాణ హైకోర్టులో చాలా కేసులు ఉన్నాయి. ఇది ఒక బాంబే మహానగరం తర్వాత హైదరాబాదే హ్యాపెనింగ్ సిటీ, ఒక కమర్షియల్ సిటీగా ఎదుగుతున్నది, ఒక కార్పొరేట్ వరల్డ్ వచ్చింది.
కాబట్టి మాకు early justice, early disposal of the cases ఉండాలి అని రిక్వెస్ట్ చేసి మీరు నలభై రెండు వరకు పెంచండి, మా రాష్ట్ర ప్రభుత్వము మా ముఖ్యమంత్రి గారు మరి దానికి అయ్యేటువంటి ఎక్స్పెండిచర్, రికరింగ్ ఎక్స్పెండిచర్ అంతా కూడా మేము భరిస్తాము, సిద్ధంగా ఉన్నామని చెప్పి.
తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. గురువారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో హాస్య నటులు శ్రీనివాసరెడ్డి, సత్య, సత్యం రాజేష్ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శన అనంతరం వీరికి తితిదే అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల హాస్య నటులతో సెల్ఫీలు దిగేందుకు భక్తులు ఉత్సాహం చూపారు.
ఆటో వరకు రావాలి మీరు, ఆటో వరకు రావాలి మీరు.
ఆటో గోవింద
గోవింద.
ఓకే, ఇక్కడ
ఫ్యామిలీ మొత్తం నిలబడి
రెడీ వేణుగారు రెడీ
అనుభవా ఏం ఇప్పుడు ఇస్తారా?
రెడీ అర్జున్ ఇక్కడ శివాన్
శివ తెలుసు, ఫోటో పంపిస్తా వేణుకు. శివానే. Happy new year, happy new year. Okay అమ్మా, చాలు చాలు.
Madam madam side madam side madam.
పద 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 పదండి పదండి.
మన వాళ్ళు వచ్చారు కదా.
నేరు నేరుగా నడుచుకుంటే వచ్చాను, మీరు నిలబడద్దండి.
నిలబడకుండా వచ్చండి.
Okay, thank you thank you.
మీకు చాలా ఫుటేజ్ వచ్చింది చక్క అక్కడ బోర్డు పెట్టేశారా?
ఫోన్లు పెట్టేసారు.
ఓకేనా? చూద్దాం భయం.
రెడీయా?
ఓకేనా?
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఈ అవకాశం నాకు మా ఫ్రెండ్స్ రాజేష్ వాళ్ళు వెళ్తూ నాకు కూడా రావటం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ రకంగా తిరుమల ద్వారా ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ విషెస్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది. స్వామివారి కృప, కరుణాక్ష, ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. నమస్కారం. Thank you, thank you very much.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
అందరికీ నూతన శుభా శుభాకాంక్షలు అండి.
నూతన సంవత్సరం
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇది ఎప్పటి నుంచో ప్లా ఎవ్రీ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ నైట్కి న్యూ ఇయర్కి ఇక్కడే ఉంటాం. ఈసారి కూడా అలాగే వచ్చేసారి అందరికీ టైం కుదిరింది రావడానికి, దేవుడు కృప వల్ల అందరం కలిసి ఒకసారి టికెట్లు దొరికి అందరికీ రావాల్సి వచ్చాము. Once again thank you so much.
thank you. Next ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా?
ప్రాజెక్టులు చేస్తూనే ఉంటామండి.
ఏమున్నాయి చెప్పు.
నెక్స్ట్ బార్బర్ ఇక్కడ అని చెప్పి ఒక సినిమా రిలీజ్ అవుతుంది నెక్స్ట్ మంత్. అలాగే మ్యాట్ టూ ఒక సినిమా రిలీజ్ అవుతుంది. పొలిమేర త్రీ స్టార్ట్ అవుతుంది ఇంకొక టూ త్రీ మంత్స్లో. ఇంకా రెండు మూడు సినిమాలు ప్రాజెక్ట్స్ కథలు విన్- అంటే స్క్రిప్ట్స్ సైడే ఉంది, ఇంకా కథలు ఓకే చేస్తాను. ఇంకా ఈ సంవత్సరం ఒక రెండు మూడు సినిమాలు స్టార్ట్ అవుతాయి అంతే. Thanks.
Chandrababu అధికారిక నివాసం అక్రమ కట్టడమని, నదీ పరివాహకంలో ఎలాంటి నివాసాలు ఏర్పాటు చేయకూడదని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి పుత్త శివశంకర్ అన్నారు. అక్రమ కట్టడాన్ని సీఎం అధికారిక నివాసంగా ప్రకటించడాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. చట్టాలు తయారు చేసేవారే అక్రమ నివాసాల్లో ఉండడం సబబేనా అంటూ ప్రశ్నించారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో గురువారం శివశంకర్ మీడియాతో మాట్లాడారు.
నివాసకంగా దాన్ని జీవోలో ఇచ్చారు. సరే, ఇది వచ్చేసి ఎవరైనా కూడా ప్రభుత్వాలు మారిన తర్వాత ముఖ్యమంత్రిగా ఒక కమ్యూనికేషన్ అడ్రస్ అనేటువంటిది ఎక్కడ ఉండాలి అనేటువంటిది ఇస్తారు. అది ఓకే, సర్వసాధారణమైనటువంటి విషయం. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే, చర్చించాల్సిన విషయం ఏంటంటే, ఈ నివాసం ఎక్కడైతే అధికారిక నివాసము అని ఆయన అడ్రస్ పొందుపరిచాడో, ఆ ఇప్పుడు ఉంటున్నటువంటి ఆ నివాసము అది అక్రమ కట్టడము. నదీ పరివాహ ప్రాంతంలో ఉండేటువంటిది అక్రమంగా కట్టుకున్నటువంటి నివాసము. అక్కడ చట్ట ప్రకారము నివాస ప్రాంతాలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా అనుమతి లేదు. కానీ ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గత పది సంవత్సరాల నుంచి ఆ అక్రమ నివాసంలో ఉండడము ఏం సంకేతాలు మనం ఇస్తున్నాము? మనమే చట్టాలు తయారు చేస్తాము, మనమే చట్టాలు పాటించాలని చెప్తాము, కానీ మనమే అటువంటి అక్రమమైనటువంటి కట్టడాలు ఉండడం అనేటువంటిది సమంజసమేనా? ఒక్కసారి దీని యొక్క చూసుకున్నట్లయితే వీళ్ళు ఆ నిర్మాణం గురించి ఇప్పుడు ఏదైతే లింగమనేని ఎస్టేట్ అంటున్నాం కదా, చంద్రబాబు గారు ఉండేటువంటి ఎస్టేట్ లింగమనేని ఎస్టేట్ అనేటువంటిది అంటున్నాం కదా, అక్కడ గతంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉండే పిఏసి చైర్మన్గా రేవూరి ప్రకాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉండే. ఆ రేవూరి ప్రకాష్ పిఏసి చైర్మన్, అదేవిధంగా పిఏసి సభ్యులు దేవినేని ఉమామహేశ్వర గారు ఎమ్మెల్యే, అదేవిధంగా బాలవర్ధన్ రావు ఎమ్మెల్యే, అదేవిధంగా ఎమ్మెల్సీ వైబి రాజేంద్ర ప్రసాద్ అనేటువంటి ఈ కమిటీ విజయవాడ సబ్ కలెక్టరేట్లో మీటింగ్ పెట్టుకొని ఈ కరకట్ట వెంబడి ఉండేటువంటి నిర్మాణాలన్నీ కూడాను అక్రమమైనటువంటివి.
జమ్మూ కాశ్మీర్ను మంచు దుప్పటి కప్పేసింది. బందిపోరా జిల్లాలో భారీగా మంచు కురుస్తుండటంతో ఆ ప్రాంతం మొత్తం ధవలవర్ణంగా మారిపోవడంతో ప్రకృతి అందాలు కనువిందు చేస్తున్నాయి. అయితే తీవ్రంగా కురుస్తున్న మంచుతో రవాణా వ్యవస్థకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. రోడ్లపై మంచు భారీగా పేరుకుపోవడంతో అధికార యంత్రాంగం తొలగింపు చర్యలు చేపట్టింది.
Kırdarsın.
Visakha జిల్లా పెందుర్తి మండలం పురుషోత్తమపురంలో విషాదం చోటు చేసుకుంది. సంతోష్ ఉషశ్రీ దంపతులు ఇంట్లోనే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. సంతోష్ ఉషశ్రీది ప్రేమ వివాహం. ఎనిమిదేళ్ల క్రితం ఒక్కటైన వీరు న్యూ ఇయర్ వేళ బలవన్ మరణానికి పాల్పడడం కలకలం రేపింది. ఆత్మహత్యలకు ఆర్థిక బాధలే కారణమని పోలీసులు భావిస్తున్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇరవై నాలుగవ రోజు సమ్మెలో భాగంగా గురువారం సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, సీతక్క, కొండ సురేఖ మాస్కులతో ర్యాలీ నిర్వహించారు. సిరిసిల్ల కలెక్టర్ ఆఫీస్ చౌరస్తా రోడ్డు నుంచి రగుడు అంబేద్కర్ వరకు ర్యాలీగా వెళ్లి సమస్యను పరిష్కరించాలని నినాదాలు చేశారు. ఉదయం ప్రభుత్వ వైపు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను ఆయన నివాసంలో కలిసి వినతిపత్రం సమర్పించారు.
ఆవాజ్! ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే. We want, We want సాధిద్దాం, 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 సాధిద్దాం. ఆవాజ్, ఆవాజ్.
ఉద్యమాల గడ్డ మనది, ఉద్యమాల గడ్డ మనది,
ఉద్యమిస్తే జయం మనది,
ఉద్యమాల గడ్డ మనది,
ఉద్యమిస్తే జయం మనది,
ఉద్యమాల గడ్డ మనది,
ఉద్యమిస్తే జయం మనది,
ఉద్యమాల గడ్డ మనది,
ఉద్యమిస్తే జయం మనది.
ఉద్యమాల గడ్డ మనది.
ఆవాజ్.
సోషల్ మీడియాను మంచికి వాడదాం అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ప్రచార పర్వానికి రాష్ట్ర ప్రభుత్వ నైతిక విలువల సలహాదారు, ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు మద్దతు పలికారు. మహిళల్ని కించపరిచేలా అసభ్యకర పోస్టులు, అసత్య ప్రచారాలు చేయొద్దని కోరారు. ఇతరులను ఏదైనా అనే ముందు వారి స్థానంలో మనం ఉండి ఆలోచించాలి. ఇతరులు బాధపడే పనులు చేయకూడదు. మనిషి తన వాక్కును పది మంది శాంతి, సంతోషం కోసం వాడాలి. ధర్మాల్లోకెల్లా అతిపెద్ద ధర్మం అదే. కాబట్టి సోషల్ మీడియాని సక్రమంగా వాడదాం అని చాగంటి సూచించారు.
పని చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది ఆలోచించుకోవాలి. మనం ఇతరులను ఒక మాట అంటే వాళ్ళు బాధపడతారు అని తెలిసినప్పుడు అటువంటి మాటలు మాట్లాడకూడదు. ఏ పని చేస్తే ఇతరులు బాధపడతారో అటువంటి పనులు అసలు చేయకూడదు. ధర్మాలలోకెల్లా పెద్ద ధర్మం అదే. కాబట్టి సంయమనం అన్నది పాటించాలి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో వాక్కు ఉన్నది మనుష్యుడికొక్కడే. ఆ మనుష్యుడు తన వాక్కుని పది మంది శాంతి కోసం, సంతోషం కోసం వాడాలి తప్ప ఇతరుల మనసులు గాయపడడానికి మాటని వాడకూడదు. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని మనందరం కూడా సోషల్ మీడియాని సక్రమంగా వాడుకుందాం తప్ప ఇతరుల యొక్క మనసులు బాధపడేటట్టుగా, ప్రత్యేకించి కుటుంబ సభ్యుల్ని, మహిళలని ఉద్దేశించి అసభ్యకరమైన పోస్టులు పెట్టకుండా మనని మనం నియంత్రించుకుని సభ్యతా సంస్కారాల్ని చాటి.
రోగులకు అందుబాటులో లేని Brihannalapeta urban health urban health centre ఉద్యోగులపై రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అర్బన్ హెల్త్ సెంటర్లో సిబ్బంది అందుబాటులో ఉండడం లేదని రోగుల నుంచి ఫిర్యాదు రావడంతో ఆయన గురువారం ఉదయం ఎంహెచ్ఓ డాక్టర్ వినోద్తో కలిసి హెల్త్ సెంటర్ను ఆకస్మిక తనిఖీ చేశారు. అక్కడ విధుల్లో లేని సిబ్బందిపై ఎమ్మెల్యే మండిపడ్డారు. ఉదయం తొమ్మిది గంటలకు రావాల్సిన సిబ్బంది పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు వచ్చి ఒక గంటకు వెళ్లిపోతున్నారని, ఒంటి గంటకు వెళ్లిపోతున్నారని రోగులు ఫిర్యాదు చేశారు. అటెండెన్స్ రిజిస్టర్ పరిశీలించి ఇరవై రోజులుగా సంతకాలు లేకపోవడంతో వారిని ఎమ్మెల్యే మందలించారు. పై అధికారులకు తనిఖీలకు వస్తారనే భయం కూడా లేకపోతే ఎలా అని వ్యాఖ్యానించారు. ఫోన్ చేయడంతో ఒక ఉద్యోగి వచ్చారు. డ్యూటీ డాక్టర్తో పాటు నర్సులు కూడా అందుబాటులో లేకపోతే రోగులు ఎక్కడికి వెళ్తారని ప్రశ్నించారు. అందరూ ప్రభుత్వాసుపత్రికి వెళితే అక్కడ ఒత్తిడిని పెరుగుతుందని, అర్బన్ హెల్త్ సెంటర్లో చికిత్స అందించాలి కదా అని సిబ్బందిని నిలదీశారు. డ్యూటీ డాక్టర్కు ఫోన్ చేసిన ఎమ్మెల్యే ఎందుకు రావడం లేదని అడిగారు. డిఎం అండ్ హెచ్ఓకు ఫోన్ చేసి అర్బన్ హెల్త్ సెంటర్ పరిస్థితి వివరించి సిటీలోని అర్బన్ హెల్త్ సెంటర్లను ప్రక్షాళన చేయాలని సూచించారు.
నా వెనకాల ఉన్న వాళ్ళు తప్పు చేసినా ఇదే విధంగా ఉంటుంది. చూడండి, వ్యాన్ రమ్మనండి. ఎన్నిసార్లు చెప్పాలి?
నాణ్య నాణ్య
ఆడైతే ఏకంగా హండ్రెడ్ మీటర్స్ రేస్ పెడితే నెంబర్ వన్ వచ్చేస్తాడు.
కూర్చో.
ఏయ్,
ఎంక్వైరీ చేసి పంపిస్తాను, కూర్చో. ఏయ్, ఇలా రా.
ఏదో బత్తలేందండి.
మమ్మల్ని సహనం కోల్పోయేలా చేస్తున్నాడు. వీళ్ళిద్దరు బాగానే ఉన్నారు.
రే వెంకటేష్ చెప్పారు కదా, ఆగా.
నువ్వు ఓవరాక్షన్ చేస్తున్నావు. నుంచో, అలా నుంచో, అంతే. నా దగ్గర నుంచో.
వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు, నువ్వు ఎందుకు అలాగ అయిపోతున్నావు?
చెప్పేటాడు, ఆగరా. ఆగు.
చెప్తున్నారు కదా, ఆగరా బాబు, ఆగరా. నీ ఉన్నగా చెప్తున్నారు.
చెప్తున్నా సరే ఎదురు చెప్తా ఉంటారా?
ఏంటి అలా
నిజంగా లేవు.
నుంచో నుంచోని తర్వాత మాట్లాడు.
ఆ నువ్వు
మీటింగ్ వెళ్ళలేదు ఎడతారు, తాగకపోతే అప్పుడు చూస్తారులా కంగారేటి.
అదిగో, ఇక్కడ నుంచో, నా దగ్గర నుంచో, నా దగ్గర.
తిరగబడ్డావంటే పోలీసుల మీద నాన్ బెయిలబుల్, బొక్కలో పోతావు. నువ్వు తాగావంటే పెట్టి కేసేసి పంపిస్తారు. పోలీసుల మీద తిరగబడ్డావు అనుకో,
నాణ్య నాణ్య.
తాగైనా సరే అయిపోయిందంటే చిన్న పెట్టి కేసు. తెలుసు తెలిసి తెంగరతనాలతో చెయ్యి.
ఇది సారాయన, ఇది సారాయనండి.
వెనకాల తాగుతున్నాడు అదే హడావుడి.
ఈ ఎమ్మెల్యే డబ్బులతో తాగుతున్నారండి.
అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి నగరాభివృద్ధిపై దృష్టి పెట్టిన రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ రెండో రోజు నుంచి నగరంలోని గంజాయి, సారా, బ్లడ్ బ్యాచ్ నివారణకు శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగానే మీ భద్రత మా బాధ్యత అంటూ ఇప్పటి వరకు నగరంలోని వివిధ ప్రాంతాల విద్యా సంస్థలు సుమారు పద్దెనిమిది వరకు సమావేశాలు పెట్టి గంజాయి, బ్లేడ్ బ్యాచ్లు, సారా నిర్మూలన పట్ల మహిళల్లో అవగాహన పెంచారు. కాగా స్థానిక నలభై ఆరో డివిజన్కు ఒక అధికారిక కార్యక్రమం నిమిత్తం వెళ్ళగా రామదాసుపేటలోని సెల్ టవర్ వద్ద కొందరు సారా సేవిస్తున్నారన్న విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్థానిక నాయకులతో ఆ ప్రాంతానికి వెళ్లారు. ఆయన్ను ఆయనతో పాటు ప్రోటోకాల్ నిమిత్తం వచ్చిన ఇద్దరు పోలీసులు చూసిన సారా సేవిస్తున్న సుమారు ఐదుగురు అక్కడి నుంచి పరారయ్యడం చిత్తగించేందుకు పలాయనం చిత్తగించేందుకు ప్రయత్నించగా పోలీసులు పలాయనం చిత్తగించేందుకు ప్రయత్నించగా పోలీసులు స్థానిక నాయకులు వారిని పట్టుకున్నారు. స్థానికంగా సారా విక్రయిస్తున్న మహిళను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మందలించారు.
అమ్మా నమస్తే. ఇప్పుడు నేను చెప్తున్నాను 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 మన వాళ్ళు ఎంత అసమర్థతంగా ఉందంటే నేను వచ్చి పట్టుకున్నానమ్మా. ఇప్పుడు నేను వచ్చి పట్టుకున్నాను సారా అమ్ముతున్న వాళ్ళని, డైరెక్ట్ సారా ప్యాకెట్లు, ఇక్కడ వేలాది సారా కవర్లు, తాగుతున్న వాళ్ళు అమ్ముతున్న వాళ్ళు అందరినీ కలిపి నేనే పట్టుకున్నాను. మీ సిఏ గారు గత ఐదు నిమిషాల నుంచి కొడుతుంటే అదే ఎంగేజ్. ఇక్కడ మరి పంపించి ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారో చెప్పండి అమ్మా. అంటే మీ మీ వాళ్ళు చేయాల్సిన డ్యూటీలో కూడా నేనే చేయాల్సి వస్తుంది ఈరోజు ఎమ్మెల్యే గారు. చూడండి, పంపించండి. ఇప్పుడు మీ పని కూడా నేనే చేయాల్సి వచ్చింది ఫీల్డ్లోకి వచ్చి. ఇప్పుడు సారా అమ్ముతున్న వాళ్ళు నేనే పట్టుకుంటున్నాను. అది రామదాస్పేట, ఇక్కడ వేలాదిగా కవర్లు ఉన్నాయి, ఇది ఇష్టం వచ్చినట్లు అమ్ముతున్నారు, పబ్లిక్ ఫోన్లు చేస్తున్నారు. ఇప్పుడు నేనే వచ్చి డైరెక్ట్గా తాగుతున్న వాళ్ళు అమ్ముతున్న వాళ్ళని ప్యాకెట్లు అన్నీ పట్టుకున్నాను. క్రైమ్ సీన్లో మీ మా పోలీసు వాళ్ళు కూడా law and order three town వాళ్ళు కూడా ఉంచాను. మీరు పంపించండి. ఇప్పుడు ఇమీడియట్గా ఏ యాక్షన్ తీసుకుంటున్నారు మళ్ళీ నాకు చెప్పండి. మనం ఎలా కంట్రోల్ చేసి ఫీల్డ్లోకి వెళ్ళి చేయకపోతే వీళ్ళు ఇంకా వాళ్ళు వాళ్ళకి ఆ భయం పోయింది. చూడండి చూడండి రండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.